దేవుడు ఎవరికి ఎప్పుడు ఎక్కడా కనిపించడు. దేవుడు ఎవ్వరికి కూడా కనిపించడు. ప్రతిదీ కూడా మనసులో పుట్టేటటువంటి ఆలోచన.
నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం.
నాకు విషయం అర్థం కాదు. దేవుని పిలుపు అంటే ఏంటి? ఆయన ఏమన్నా ప్రత్యక్షంగా వచ్చి మాట్లాడతాడా? ఆయన ఏమన్నా నీ ముందు నిలబడి నువ్వు సేవకెళ్ళు, నువ్వు అటెళ్ళు, నువ్వు ఇటెళ్ళు, నువ్వు పాస్టర్గా వెళ్ళు, లేకపోతే నువ్వు సువార్థికుడిగా వెళ్ళు అని దేవుడు ఏమన్నా ప్రత్యక్షంగా చెప్తాడా? నీకెప్పుడైనా కనిపించాడా? నువ్వు వీడియోస్ చేస్తున్నావు, దేవుని గురించి మాట్లాడుతున్నావు, లేకపోతే యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నావు, యెహోవా గురించి మాట్లాడుతున్నావు, ఆ బైబిల్ గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా నువ్వు అనుకుంటున్నటువంటి దేవుడు వచ్చి నీ కళ్ళ ముందు నిలబడి నువ్వు వీడియోస్ తీ, నా గురించి మాట్లాడు, వాక్యం గురించి మాట్లాడు, లేకపోతే యెహోవా గురించి మాట్లాడు, యేసుక్రీస్తు గురించి మాట్లాడు, లేకపోతే ట్రోల్స్ చేస్తున్నారు కదా క్రిస్టియానిటీ మీద వాళ్ళ గురించి మాట్లాడు అని దేవుడు ఎప్పుడైనా నీకు చెప్పాడా? మరి నువ్వెందుకు చేస్తున్నావు దేవుడు చెప్పకుండా? దేవుడు ఎవరికి ఎప్పుడు ఎక్కడా కనిపించడు. దేవుడు ఎవ్వరికి కూడా కనిపించడు. ప్రతిదీ కూడా మనసులో పుట్టేటటువంటి ఆలోచన, మనసులో కలిగే ప్రేరేపణను బట్టి చేసేదే. దాన్నే దైవ చిత్తం అనుకుంటాం, దాన్నే దైవ ప్రేరేపణ అని మనం అనుకుంటాం. ఆ దైవ ప్రేరేపణ అనుకున్న దాన్ని బట్టే మనం ముందు అడిగేస్తాం. కానీ దేవుడేమి డైరెక్ట్గా కనిపించి మనకి ఇది చేయి, అది చేయి, అది చేయి, ఇది చేయి అని చెప్పేసి ఎప్పుడు ఎవ్వరికి చెప్పడు. ఫస్ట్ ఆ విషయంలో ఒక క్లారిటీ తెచ్చుకో. మనసులో కలిగేటటువంటి ప్రేరేపణే దైవ ప్రేరేపణగా ప్రతి ఒక్కళ్ళం భావిస్తాం.
అర్థమవుతుందా? అయినా మీకు నేను హిందువుగా అయ్యానని ఎవరు చెప్పారు? మీకు నేను హిందువునయ్యానని ఎవరు చెప్పారు? నేను చెప్పానా? నేను హిందువునయ్యానని నేను చెప్పానా? ఎవరు చెప్పారు? నేను చాలా స్పష్టంగా మాట్లాడాను, చాలా స్పష్టంగా నా స్టేట్మెంట్ ఇచ్చాను. నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా లేకపోతే ఏ కెమెరా ముందు మాట్లాడినా నేను హిందువుని కాదు, నేను క్రిస్టియన్ని కాదు. ఒకవేళ నేను హిందూయిజంలోకి వెళ్ళాలి అని అంటే కొన్ని పుస్తకాలు చదివి, వాళ్ళ పుస్తకాలు అన్ని కూడా చదివి నాకు ఒక అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు కూడా వెళ్ళాలి అని అనిపిస్తేనే వెళ్తానని చెప్పాను. కానీ ఇదిగో క్రిస్టియానిటీని వదిలేసాను, నేను హిందుత్వంలోకి వెళ్ళిపోయానని చెప్పేసి ఎక్కడ చెప్పాను, ఎవరికి చెప్పాను?
హాయ్ గైస్, ఫిబ్రవరి 20 ఈరోజు నా బర్త్డే. బట్ అన్ని బర్త్డేస్లే కాదు, ఈరోజు స్పెషల్ ఉంది. ఏంటి ఆ స్పెషల్ అంటే మీరే చూడండి.